ఇక్కడ 8 అవుతుందన్నమాట. మళ్ళీ బయటకు వెళ్తున్నాము.
అక్షర
పార్థు మాట్లాడుతున్నావేంటి?
నిన్న కలిసారు మళ్ళీ అక్కడ చెరువు గట్టులోనే నిన్న కలిసారండి.
హుహు. హుహు.
కలిసి ఆడుకున్నారు, అందుకే లేట్ అయింది.
చెరువులో చెరువులో ఆటమ్మా, చెరువు లోపల.
హ్మ్. మరదే చెరువే.
అదే లోపల.
మమ్మీ సో హ్యాపీ, ఎందుకంటే నీకు బట్టలు కొంటా.
అమ్మ ఎందుకో చూసావా, నా కూతురు నాకు బట్టలు కొంటుందట. Thank you.
అత్త అది కొనడానికని ముందు కాదు, కొన్ని తర్వాత చెప్పు.
కొంటాను అన్నది దానికనే హ్యాపీ కదా.
అవును మర్చిపోయి.
ఎక్కువ పింక్ ఇవే కనిపిస్తున్నాయి.
హ్మ్. అవి కొంచెం కలర్‌ఫుల్‌గా కనబడతాయి అంతే.
కోట్ మోడలా, కాట్ ఇప్పుడు
కాదు, షార్ట్ టాప్.
కాట్ టైప్ వస్తున్నాయి కదా, మనం కొన్నాం కదా
ఇది just short type. అదే షార్ట్ టాప్.
జీన్ టీ షర్ట్ లాగా అట్లా. Colour different. చెప్పులు చెప్పులు ఏ ఎక్కడ చేసినా చెప్పులు వదలరు.
1500 అట.
అంతే కదా, తీసుకో. 1500 కదా, తీసుకో.
అవి ఏంటన్నాయి 1500?
అంత రేటు లేకుండా అంత పెట్టాడా? ఇవన్నీ జిగి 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 జిగి. ఏదో ఇప్పుడు అంత జిగిజిగేయాలి, అంత వేసుకోవాలని సింపుల్గా బాగుంది.
బాగున్నాయి చూడు.
బాగుంది.
కదా!
ఎంత అదే? నాకు సరిపోతాయి, నీకు సరిపోలే.
నీకు సరిపోతుంది. నాకు సరిపోలేదు సైజు చూడు.
1100 బాగున్నాయి.
నాకు పెద్ద అయిపోయి
ఏమో సైజెస్ ఉన్నాయి కదా, నీకు పెద్దగా అయిందా?
నాకు పెద్దగా అయింది అదే.
పెట్టు ఒకసారి. బాగున్నాయి.
కానీ ఇవి కూడా బాగున్నాయి
ఎందుకమ్మా
కలర్స్. ఫిష్ థెరపీ చేయించుకుందామా?
మేము
ఏమి ఈరోజు వద్దులేండి, బాగో అంత కూడా.
అవి ఇంకొద్దులే.
గేమ్లో గెలిపోతే మరి రారు, ఇంకా లేవు.
లేదు, రేపు వెళ్దామని చెప్పి గేమ్లు ఆడడానికే
హాఫ్ సెంచరీస్.
డాడీ
రీసెంట్ పాస్ట్ లో మంచి రన్స్ కూడా స్కోర్ చేస్తున్నాడు.
డాడీ ఆ రోజు మనము కార్ తీసుకున్నాం కదా, అక్కడ ఎవరో
చాలా మంచి స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తూ 216 స్ట్రైక్ రేట్. నాలుగో మ్యాచ్ ఇది. వైభవ్ అండ్ వైభవ్ సూర్యవంశీ తన స్లాట్ లో పడితే ఎలా సిక్సెస్ కొడతారో
అబ్బా
మనం ఎక్కడ బతకాలి?
చూడొచ్చు. ఇక్కడ లెగ్ స్టంప్ వైపు కూడా వేస్తే మాత్రం కొడతారు. అందుకని ఫస్ట్ బాల్ స్ట్రైట్ రావడం ఒక టూ ఫుల్ యార్కర్ వేసే ప్రయత్నం.
ఇక్కడ
అవతల లేడీస్ దగ్గర.
Your destination is on the left.
తాటి ముంజులు. తాటి
అసలు అవి వేసి ఇచ్చాడా?
అలాగేమో మరి. తాటి ముంజలు ఐస్ క్రీమ్ తినడానికి వచ్చి
ముంజులు ఐస్ క్రీమ్ నాకు వద్దు.
ట్రై చేయండి ఒకటి.
డాడీ తాటి
ఆడున్నారు. ఫుల్ ఏసీ క్రీమ్ స్టోన్ కానీ ఖాళీ లేదు.
టింకు
టింకు అటు వెళ్ళాడు, ఇక్కడ లేడు, అక్కడ లేడు, అక్కడ ఉన్నాడు.
అక్కడ ఉన్నాడు.
అన్నయ్య ఫజి ఫజి ఇక్కడ ఉంది.
ఏది చూపించండి. స్మైలీ.